స్ట్రాంగ్ లెవెల్లో అంటే స్త్రీలు ఉండలేరు. కాబట్టి స్త్రీలకి మంచి ఎనర్జీ, ఒక ఇమ్యూనిటీ బూస్టింగ్ అనేది కావాలి ఖచ్చితంగా. కాబట్టి అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు సమానంగా వర్క్ చేస్తున్నారంటే భర్త ఉన్నంత స్ట్రాంగ్గా భార్య ఉండలేదు. కాబట్టి భార్యకు మంచి సపోర్టెడ్గా మంచి Health కేర్ అనేది హస్బెండ్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా. ఇక్కడ మన బిజినెస్లో కనుక మనం చూసుకుంటే వెస్టేజ్లో ఆ లేడీస్ కోసం ప్రత్యేకంగా మనకి మంచి సప్లిమెంట్స్ అనేది మన గ్రేట్ గౌతమ్ బాలి సార్ గారు మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ శతవారి మ్యాక్స్, ఇంకా నెయిల్, స్కిన్ అండ్ హెయిర్ అనేది, ఇంకా హెయిర్ హెర్వోన్ క్యాప్సిల్స్ అనేవి, ఇంకా ఫోలిక్ ఐరన్ అనేది, క్రాన్బెర్రీ, ఇలాంటివి ఎన్నో లేడీస్ కోసం ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటిని మనం తీసుకుంటూ మంచి ఒక స్ట్రాంగ్ ఉమెన్గా మనము నిలబడాలంటే ఇవి ఖచ్చితంగా మనము యూజ్ చేయక వీటి సపోర్ట్ అనేది తీసుకోక తప్పదండి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వీటిని వీటి గురించి మంచి నాలెడ్జ్ తీసుకొని వీటిని మనము వాడుతూ మంచి ఒక స్ట్రాంగ్ ఉమెన్గా మనం నిలబడాలని ఈ సెషన్ నేను తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ చూసుకుంటే కనుక nail hair and nail skin and capsule అనేవి మనకి ఇక్కడ ఇవ్వబడుతున్నాయండి. కాబట్టి దీంట్లో ఎప్పుడైతే మనము బాహ్య బాహ్యంగా మన స్కిన్ అనేది, స్కిన్ కానీ లేదంటే హెయిర్ కానీ నెయిల్స్ కానీ ఎప్పుడైతే మనకి సురక్ష సురక్షితంగా ఉండడ ఉన్నట్లుగా మనం చూస్తామో అప్పుడే మనం మంచి ఆరోగ్యం తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. బయట మనం చూసుకోవచ్చు. ఆ విధంగా మనము ఆ ఫంక్షన్ అనేది అంటే ఎప్పుడైతే ఇవి స్ట్రాంగ్గా ఉంటాయో మన లోపల మన సిస్టమ్ కూడా అంత స్ట్రాంగ్గా వర్క్ చేస్తుందని మనం తెలుసుకోవచ్చండి. దీంట్లో మనం చూసుకుంటే ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ మనము ఒక మంచి హెల్దీ లైఫ్ కనుక లీడ్ చేస్తే, అంటే ఎప్పుడైతే మనకి హెల్దీగా ఉన్నామనేది మనకి ఎలా తెలుస్తుందంటే మన స్కిన్ స్కిన్ అనేది ఎప్పుడైనా కూడా ఒక డిహైడ్రేట్గా ఉండడం కానీ లేదంటే ఎక్కువ ఏజ్ అయిపోయినట్టుగా ఉండడం బట్టి అట్లాంటిది మనము చూసినట్లయితే ఎక్స్టర్నల్గా మనం చూస్తే మనకి మనము మనం తీసుకునే డైట్ ప్రాపర్గా ఉండదని మనం తెలుసుకోవచ్చండి. మన నెయిల్స్ చిట్లిపోవడం కానీ, హెయిర్ చిట్లిపోవడం కానీ, స్కిన్ అనేది డిహైడ్రేట్ కావడం కానీ ఇట్లాంటివి చూసినప్పుడు మనము అది ఇంటర్నల్గా కావచ్చు ఎక్స్టర్నల్గా కావచ్చు మనము ఒక హెల్దీ పర్సన్గా మనము ఉన్నట్టుగా చెప్పుకోరాదండి. ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్క కొన్ని స్టడీలలో తెలుసుకున్నది ఏంటంటే సెవెంటీ త్రీ పర్సెంట్ ఉమెన్స్ మాత్రము ఇక్కడ సెవెంటీ త్రీ పర్సెంట్ ఉమెన్స్ వాళ్ళ ఉన్న ఏజ్ కంటే ఎక్కువ ఏజ్ లా కనబడే వాళ్ళు సెవెంటీ త్రీ పర్సెంట్ ఉమెన్స్ అని మనం చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఇట్లాంటి దాన్ని మనం నివారించుకోవాలంటే ఖచ్చితంగా మనము మంచి కేర్ అనేది మనం తప్పకుండా తీసుకోవాలండి. మన స్కిన్ కి కానీ నెయిల్ కానీ హెయిర్ కానీ ఖచ్చితంగా మనము ఎలాంటి అంటే అవి డ్యామేజ్ కాక ముందుకే మనము మంచి వాటి కోసం కేర్ తీసుకోవడం చాలా మంచిది అని చెప్తున్నాను ఇక్కడ. ఇక్కడ వెస్టేజ్ లో మనకి hair and hair nail and skin capsules అనేవి మనకి లభిస్తుంటాయండి. ఇక్కడ మనకి దీంట్లో మంచి గ్రీన్ టీ ఎక్స్టర్నల్స్ ఇంకా బోరేజ్ ఆయిల్ అని దీంట్లో అమైనో యాసిడ్స్, మల్టీవిటమిన్స్ అనేవి దీంట్లో మినరల్స్ మనకి లభిస్తూ ఉంటాయండి. ఇక్కడ చూసుకుంటే ఆ, ఎందువల్ల మన స్కిన్ కానీ హెయిర్ కానీ మన నెయిల్స్ కానీ ఎందువల్ల మన డ్యామేజ్ అయిపోతున్నాయి అనేది మనం చూసుకోవచ్చండి. ఇక్కడ యూవి డ్యామేజెస్ కావచ్చు, అంటే యూవి కిరణాల వల్ల డ్యామేజెస్ కావచ్చు, లేదంటే పూర్ న్యూట్రిషన్ అనేది పూర్ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల కావచ్చు, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోయినా కూడా అలాంటి సిచ్యువేషన్ అనేది మనం ఎదుర్కొంటాం. అదేవిధంగా హార్మోనల్ చేంజెస్ కావచ్చు. ఇంకా ఇక్కడ పర్టికులర్గా ఏదైనా డిసీజ్ కండిషన్ అయినా మనం చూసుకోవచ్చండి. ఇక్కడ ఏజ్ కాంపోనెంట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ పొల్యూషన్ అనేది ఎక్కువగా మనం పొల్యూషన్ కి ఎఫెక్ట్ అయినా కూడా అట్లాంటి సిచ్యువేషన్ అనేది మనము ఎదుర్కోవచ్చండి. ఇంకా చూసుకుంటే ఇంకా సన్లైట్ వల్ల కూడా మనము ఎక్కువ మన స్కిన్ అనేది, మన హెయిర్, నెయిల్ కానీ ప్రతి ఒక్కటి కూడా డ్యామేజ్ కావచ్చు సన్లైట్ ఎఫెక్ట్ వల్ల. లాస్ వాటర్ వాటర్ లాస్ వల్ల, అంటే లాస్ ఆఫ్ వాటర్ అంటే మన బాడీలో ఎప్పుడైతే వాటర్ శాతం తగ్గిపోతుందో అప్పుడు స్కిన్ కానీ మన జుట్టు కానీ డిహైడ్రేట్కి అంటే జీవం లేనట్టుగా నిర్జీవంగా కనిపించడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితులను కూడా మనము అట్లాంటి బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చండి ఈ క్యాప్సూల్స్ ద్వారా. అలాగే మనకి ఇంకా ఫ్రీ రాడికల్స్, ఇంకా బయట నుంచి వచ్చే చాలా బ్యాక్టీరియాస్ కానీ అవన్నీ మన మీ స్కిన్ మీద కానీ మన మీద ఎఫెక్ట్ చేసినప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ అనేది మనము ఇవి డ్యామేజ్ కావడం అనేది చూడగలుగుతాము. కాబట్టి ఇక్కడ మనము వీటిని ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ మనం ఎదుర్కోక తప్పదు. కానీ ఇవన్నీ ఇలా ఉండినా కూడా మనము మన దగ్గర వెస్టేజ్లో మనకి లభించే అటువంటి hair, nail and skin capsules ఏవైతే మనకు లభిస్తున్నాయో వాటిని మనం యూజ్ చేయడం వల్ల వీటన్నిటి నుంచి మనము మంచి రిజల్ట్ అనేది తీసుకొచ్చుకో తీసుకోవచ్చండి. ఇక్కడ బోరేజ్ ఆయిల్ అనేది దీంట్లో ఉంటుందండి. రీస్టోర్ ఇక్కడ స్ట్రెస్ సాఫ్ట్నెస్ అనేది ఇస్తుందండి మన స్కిన్కి కానీ జుట్టుకి కానీ సాఫ్ట్నెస్ అనేది ఇస్తుంది, మాయిశ్చరైజ్గా ఉంచుతుంది. ఆ స్కిన్ కూడా చాలా మాయిశ్చరైజ్గా ఉండడం జరుగుతుందండి. అదే విధంగా మా స్కిన్ మీద ప్రివెన్షన్ ప్రివెన్షన్ స్కిన్ ఇన్ఫ్లమేషన్ అనేది ఉంటుందండి. అది ఇది వాడడం వల్ల దీంట్లో ఈ బోరేజ్ ఆయిల్ అనేది మన స్కిన్ని ఇన్ఫ్లమేషన్ నుంచి తప్పిస్తుందండి, మంచి యాక్టివ్గా ఉంచుతుంది. అదే విధంగా దీంట్లో గ్రీన్ టీ ఎక్స్టాంట్స్ ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ ఇంకా ఫిట్నెస్, ఫ్రీ రాడికల్స్ ఇంకా యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ అనేవి దీంట్లో మనకి లభిస్తూ ఉంటాయండి. కాబట్టి దీ ఈ క్యాప్సిల్స్ ఎప్పుడైతే మనము మంచి తీసుకోవడం జరుగుతుందో వాటన్నిటి నుంచి మంచి రిజల్ట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ క్యాప్సిల్స్ మనము డైలీ వన్స్ ఒక క్యాప్సిల్ కనుక వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనకి ఎంఆర్పి రేట్ అనేది ఐదు వందల యాభై ఐదు రూపాయలకి మనకి ఎంఆర్పి రేట్ అనేది రావడం జరుగుతుంది. అది కాకుండా మనకి డిపి ప్రైస్లో మనకి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి మనకి లభించడం జరుగుతుందండి. మనకి పీవీలు వచ్చేసి ఇక్కడ పదిహేను పాయింట్ ఎయిట్ ఎనభై మూడు పాయింట్ పీవీలు అనేది మనకి లభిస్తున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు యూజ్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే మంచి హెల్దీ లైఫ్ అనేది మనము వీటిలో చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా యూజ్ చే చూస్ యూజ్ చేయడం వల్ల రిజల్ట్ అనేది మనం ఖచ్చితంగా చూడగలుగుతాము. అదే విధంగా ఇక్కడ మనం చూసుకుంటే శతవారి మ్యాక్స్ అండి. ఇక్కడ శతవారి మ్యాక్స్ అనేది మనము ఈ సప్లిమెంట్స్ కనుక మనం చూసుకుంటే ఇది హిమాలయాల్లో ఎక్కువగా దొరుకుతుందండి. దీన్ని ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో దీన్ని కనుగొన్నారు. ఇది లిలియేసి ఫ్యామిలీకి చెందింది చెందినట్టుగా మనం చూస్తామండి. శతవారి అనేది ఒక సంస్కృత పదంగా మనం దీన్ని వాడడం జరుగుతుంది. దీన్ని సాధారణంగా పిల్లి పిచ్చర నుంచి పిల్లి పిచ్చర అని అంటారండి. మామూలుగా చేనులలో చూసుకుంటే ఆ గడ్డి ప్లేసులలో ఇవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇవి మనకి న్యాచురల్ గా దొరకడం జరుగుతుందండి. దీన్ని క్వీన్ ఆఫ్ the herb అని అని కూడా అంటారండి. ఇది ఒక ఐదు వేల సంవత్సరాల ముందు నుంచే దీన్ని వాడుకలో అంటే వాడడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి. దీనిలో బ్రెయిన్ అనేది షార్ప్గా అంటే చేయడం జరుగుతుంది. ఇంకా అదే విధంగా క్యాన్సర్ సెల్స్ని రెడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఎప్పుడైతే ఇంకా లేడీస్లో చూసుకుంటే ఈస్ట్రోజన్ ఈస్ట్రోజన్ హార్మోన్స్ వాటి నుంచి మనకి వాటి రెగ్యులర్ అంటే రెగ్యులర్ ఈస్ట్రోజన్ ప్రాబ్లమ్స్ వాటిని దీనిని ఈస్ట్రోజన్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీటిని వా దీన్ని వాడుకోవచ్చండి. ఆ ప్రాబ్లం అనేది రెగ్యులర్ రెగ్యులర్గా దాన్ని మేనేజ్ చేస్తూ ఉంటుంది. అదే విధంగా గర్భ సమస్యలు ఎప్పుడైతే గర్భ సమస్యల ప్రత్యుత్పత్తి సమస్యల విషయంలో, ఇంకా జీర్ణాశయం సమస్యల విషయంలో కానీ, ఋతుక్రమం విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ ప్రోడక్ట్ అనేది మనకి ఉపయోగపడుతుందండి. ప్రెగ్నెన్సీ వాళ్ళైతే దీన్ని యూజ్ చేయడం వల్ల ప్లాజెంటా అనేది మంచిగా ఫామ్ కావడం జరుగుతుంది. బేబీ కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా జీర్ణాశయం సమస్యలు ఏమైనా ఉంటే కనుక దీని నుంచి మంచి అంటే డైజెషన్ ప్రాబ్లం కానీ డైజెస్టివ్ సిస్టమ్ అంతే మంచిగా వర్క్ చేయడం జరుగుతుందండి. ఇలాంటి మంచి లాభాలు అనేది దీంట్లో మనం చూసుకోవచ్చు. అదే విధంగా ఫర్టిలిటీ మనకి ఇక్కడ చూసుకుంటే ఇంకా ఇన్ఫర్టిలిటీ అనేది రెగ్యులేట్ అంటే దాన్ని మెరుగుపరుస్తుంది అండి. కిడ్నీ సమస్యలన్నీ అంటే నయమయ్యేలా చేస్తుంది. హార్మోనల్ సమ సమ సమతుల్యతను చక్కగా చేస్తుందండి. ఇంకా నాడీ సమ్మత రుగ్మతలు ప్రతి ఒక్కటి కూడా మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ జీర్ అజీర్తి కానీ, కడుపు నొప్పి కానీ, ఇంకా కడుపులో మంట కానీ వీటన్నిటి నుంచి మంచి విడుదలనిస్తుందండి. పొట్టలో పుండ్లు అనేవి రాకుండా కాపాడుతుంది. అంటే పెప్టిక్ అల్సర్స్ కానీ ఎలాంటివి రాకుండా ఇది మనం కాపాడడం జరుగుతుంది. అదే విధంగా కంటి సమస్యలు కానీ, కీళ్ళ నొప్పుల్లో కానీ, జాయింట్ పెయిన్స్ రాకుండా ప్రతి విషయంలో కూడా ఇవన్నిట్లలో ఇది మంచి రిజల్ట్ అనేది చూపించడం జరుగుతుందండి. కాబట్టి శతవారి మ్యాక్స్ అనేది మనము ఖచ్చితంగా లేడీస్ కనుక యూజ్ చేస్తే ఇవన్నీ సమస్యల నుంచి మంచి రిజల్ట్ అనేది తీసుకోవచ్చండి. ఇక్కడ చూసుకుంటే విరోచనాల నివారణకు ఉపయోగపడుతుందండి. అదేవిధంగా గొంతు సమస్యలకు, గొంతు వాపు రావడం కానీ, లేదంటే గొంతు సోర్ త్రోట్ రావడం కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు అనేవి గొంతులో రావడం జరుగుతుంది. అదేవిధంగా గాయిటర్ ప్రాబ్లమ్స్ అని థైరాయిడ్ ఎక్కువ ఉన్న సిచ్యువేషన్లో గొంతు అనేది వాపెక్కి ఉండడం వల్ల ఆ ఈ థైరాయిడ్ గ్రంథిని రిమూవ్ చేయడం జరుగుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ శతవారి మ్యాక్స్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మెనోపాజ్ సంబంధ రుగ్మతలను కూడా నివారిస్తుంది. ఓరల్ ఇన్ఫెక్షన్స్ అంటే నోట్లో నుంచి ఎలాంటి దుర్వాసన రాకుండా, అదేవిధంగా చిగుర్లలో నుంచి బ్లడ్ రాకుండా కాపాడబడుతుంది. అదేవిధంగా ఎర్ర రక్త కణాలను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుందండి. beauty థెరపీలో ఎప్పుడైతే మనము beauty కేర్కి సంబంధించి థెరపీస్ ఏమైనా తీసుకున్నట్లయితే వాటిలో మన్ చక్కగా ఉపయోగపడుతుందండి. అలాంటి ట్రీట్మెంట్ కోసం ట్రీట్మెంటు beauty థెరపీ ట్రీట్మెంట్ లాగా ఇది ఉపయోగపడుతుంది. అదే విధంగా శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది. ఎప్పుడైతే టెంపరేచర్ ఎప్పుడూ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లల్లో చూసుకుంటే కొన్ని పెద్దవాళ్ళకి ఆటోమేటిక్గా టెంపరేచర్ అనేది రెగ్యులర్గా ఎక్కువగానే ఉండగలుగుతుంది. అట్లాంటి వాళ్ళలో ఆ టెంపరేచర్ అనేది తగ్గించడంలో ఉపయోగపడుతుందండి. అదేవిధంగా ట్రీట్ Treat ovarian treat ovarian cyst అంటే ఎప్పుడైతే లేడీస్లో కనుక చూసుకుంటే మనకి సిస్ట్ ఫార్ములా అనేది ఉంటుందండి. ట్యూబులలో అంటే నీటి బుడగల్లాగా రావడం జరుగుతుంది you uterus లో. అట్లాంటి ప్రాబ్లం నుంచి ఈ సిస్ట్ ఫార్ములా దాంట్లో నుంచి అంటే వాటిని తగ్గించడంలో ఉపయోగపడుతుందండి. ఈజీగా చెప్పాలంటే ఎవరికైతే ఓవరీస్లో నీటి బుడగలు అనేవి ఉంటాయో వాట వాటిని రిమూవ్ చేయడానికైతే అద్భుతంగా మనము ఈ శతవారి మ్యాక్స్ అనేది ఉపయోగించుకోవచ్చండి. అదే విధంగా వ్యతిరేక సూచనలు ఎవరైతే వాడకూడదు, ఈ ఈ శతవారి మ్యాక్స్ అనేది ఎవరైతే వాడకూడదో చెప్పుకోవచ్చండి మనం ఇక్కడ. పాలు ఎక్కువగా ఇచ్చే తల్లుల శతవారి మ్యాక్స్ అనేది తీసుకోకూడదండి. అదే విధంగా దురద కానీ, ర్యాషెస్ కానీ, మరియు హై ఇచింగ్ ఉన్న వాళ్ళు కానీ, దగ్గు కానీ, దగ్గొచ్చే వాళ్ళు కానీ, అంటే అలర్జిక్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీసుకోకూడదండి. నీళ్ళ విరోచనాలు ఉన్న వాళ్ళు తీసుకో ఎక్కువగా నీళ్ళ విరోచనాలు ఉన్న వాళ్ళు తీసుకోకూడదు. అదే విధంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్ వాళ్ళు ఎవరు తీసుకోకూడదండి. నీరసంగా ఉండే వాళ్ళు తీసుకోకూడదు. కాబట్టి ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా తీసుకోకుండా ఉండి మిగతా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ శతవారి మ్యాక్స్ అనేది వంద వంద సమస్యలకి రిజల్ట్ అనేది దీంట్లో మనకి దొరుకుతుందండి. శత అంటే వంద, మ్యాక్స్ అంటే కేర్ అని మనం చెప్పుకోవచ్చండి. ఇక్కడ దీంట్లో కనుక చూసుకుంటే రోజుకు ఒక మూడు గుళికలు మనం తీసుకోవచ్చండి. వయసు సంఖ్యతను బట్టి దాన్ని ఇంకా తగ్గించుకోవచ్చు. కాబట్టి ప్రతి ప్రతిరోజు ఒక మూడు గుళిక అంటే మూడు క్యాప్సూల్స్ అనేవి మనం తీసుకోవచ్చండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ విధంగా మనం తీసుకోవచ్చు. దీని ఎంఆర్పి రేట్ అనేది ఫోర్ ఫార్టీ ఫైవ్ ఉందండి. అదే విధంగా డిపి ప్రైస్ కనుక మనం చూసుకుంటే four forty six four four sixty rupees ఉందండి. ఇక్కడ పీవీ కనుక మనం చూసుకుంటే fifteen point thirty three P Vs అనేవి మనకు లభిస్తున్నాయండి. ఇంకొక క్యాప్సిల్ కనుక మనం చూసుకుంటే హెర్బోన్ క్యాప్సిల్స్ అనేవి లేడీస్కి చాలా అద్భుతంగా ఉపయోగపడే హెర్బోన్ క్యాప్సిల్స్ అండి. ఇవి కనుక మనం చూసుకుంటే దీంట్లో మినరల్స్, విటమిన్స్, ఇంకా గింకో, ఇంకా చూసుకుంటే దీంట్లో ఈ హెర్బోన్ క్యాప్సిల్స్లో ఇవి లేడీస్కి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. వారి యొక్క స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి కానీ ప్రతి విషయంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో మనం చూసుకుంటే న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయండి. ఇక్కడ అమైనో సిక్స్ న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్సెస్ ఉంటాయండి. అదే విధంగా సిక్స్ అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఇంకా థర్టీన్ మల్టీవిటమిన్స్ ఉంటాయి. ఇంకా లెవెన్ మినరల్స్ ఉంటాయండి. ఇంకా చూసుకుంటే దీంట్లో వైటాలిటీ అనేది రెగ్యులర్ చేస్తుందండి. దీన్ని డైలీ డైలీ అంటే నార్మల్గా దీన్ని వైట మన వైటల్స్ అన్ని రెగ్యులర్గా అంటే పల్స్ కానీ, రెస్పిరేషన్ కానీ, ఇంకా లేదంటే బీపీ కానీ వీటిని మన వీటిని రెగ్యులేషన్ రెగ్యులర్గా నార్మల్ లెవెల్లో ఉంచడం కోసం ఇది ఉపయోగపడుతుందండి. మామూలుగా ప్ర ప్రతి ఒక్క లేడీ చిన్న చిన్న విషయానికి కొంచెం ఎగ్జైటింగ్గా ఆవేశం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్ట్రెస్ లెవెల్స్ నుంచి కూడా చాలా ఉపశమనం అనేది స్త్రీలలో చూపించడం జరుగుతుంది ఈ క్యాప్సిల్స్. ఇంకా ఇక్కడ దీంట్లో చూసుకుంటే ఇంకా హెల్ప్ ఇన్ ప్రివెంటింగ్ ఫెటిగ్ అనేది రిమూవ్ చే అంటే తగ్గిస్తుందండి. ఎప్పుడైతే నీరసం కానీ లేదంటే అలసట కానీ వాటన్నిటిని తీసివేస్తుందండి. రెగ్యులర్ మూడ్ మూడ్ స్వింగ్ అంటే మన మూడ్ని ఫియర్ అండ్ యాంగ్జైటీ నుంచి ఇంకా తగ్గి అంటే నార్మల్గా ఉంచడం జరుగుతుందండి. హెల్ప్ ఇన్ మేనేజింగ్ అంటే పోస్ట్ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అనే సిచ్యు అంటే సిండ్రోమ్ నుంచి మనల్ని రిలీఫ్గా ఉంచడం జరుగుతుందండి. ఇలాంటి ఇంకా ప్రతి ఒక్కటి కూడా మనకి రెగ్యులేషన్ రెగ్యులర్గా ప్రతి లేడీలో జరిగేటువంటి సిచ్యువేషన్లో ఈ హెర్వన్ క్యాప్సూల్స్ అనేవి చాలా ఉపశమనం అనేది మనం చూడగలుగుతూ ఉంటాము. ఇంకా నైట్ స్వెట్టింగ్స్ స్వెట్స్ అనేది రాకుండా ఉంటుంది. అక్నే అండ్ ఎంజిమా ఇంకా యాక్నే అంటే స్త్రీలు కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ నుంచి కానీ కొన్ని స్కిన్ స్త్రీలలో కొన్ని ప్రాబ్లమ్స్ అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా దీని ఇది చూడగలుగుతుందండి. ఇంకా చూసుకుంటే దీంట్లో ఈ హెర్వన్ క్యాప్సిల్స్ ఈచ్ క్యాప్సిల్ ప్రతి ఒక్కటి కూడా మనకి బెనిఫిట్ ఉంటుందండి. ఇది కనుక చూసుకుంటే డైలీ మనము వన్ వన్ క్యాప్సిల్ అనేది మనం వేసుకోవచ్చండి. ఇక్కడ ఈ హెయిర్ వన్ క్యాప్సిల్ అనేది డైలీ వన్ క్యాప్సిల్ అనేది మనము యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇంకా క్రాన్బెర్రీ అనేది మనము చూసుకోవచ్చండి. దీంట్లో కనుక యాంటీ ఇన్ఫ్లమేటరీస్ అనేవి తగ్గిస్తుందండి. ఇక్కడ చూసుకుంటే ఆర్గానిక్ యాసిడ్స్ ఇంకా పాలీ ఫెనోలిక్ ఇంకా కాంపోనెంట్స్ అలాంగ్ విత్ ఇంకా ప్రతి ఒక్క వాటిలలో ఇంకా Amounts of vitamin C and fibre అనేది దీంట్లో ఎక్కువగా ఉండడం మనం చూస్తామండి. ఇక్కడ చూసుకుంటే ఈ క్రాన్బెర్రీ కనుక మనం ఎలాంటి వారు యూజ్ చేస్తారంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఎవరైతే ఎక్కువగా ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చండి. అంటే మిల్కీ యూరిన్ వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే యూరిన్ బర్నింగ్ కానీ, లేదంటే ప్రతి విషయంలో కూడా అంటే యూరిన్ కొందరికి యూరిన్ పాసింగ్ టైంలో కూడా మంట రావడం జరుగుతుంది. అలాంటి వారు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. దాంట్లో నుంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా మిల్కీ యూరిన్ అంటే పస్ సెల్స్ అనేవి యూరిన్ లో రావడం జరుగుతుంది. యూరిన్ లో చీము రావడం అనేది చెప్తూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ ఈ క్రాన్బెర్రీ అనేది యూజ్ చేయొచ్చండి. ఇక్కడ చూసుకుంటే మెటబాలిజం అనేది కరెక్ట్ గా జరిగేలా ఉంటుంది, హెల్దీగా ఉంచడం జరుగుతుంది, ఇంకా ఫిట్నెస్ గా ఉంచుతుందండి క్రాన్బెర్రీ అనేది మనకి. ఇంకా ఇమ్ ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి స్ట్రాంగ్ గా ఉంచడం జరుగుతుంది. మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్ గా ఉంచడం జరుగుతుంది. మెమొరీ పవర్ అనేది చక్కగా ఉంచడం జరుగుతుందండి. మెమొరీ లాస్ కాకుండా ఉండడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి ప్రతి ఒక్క స్కిన్ ప్రాబ్లం నుంచి కూడా రిలీఫ్ ని ఇవ్వడం జరుగుతుందండి. స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుతుంది ఈ క్రాన్బెర్రీ అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. దీంట్లో కనుక చూసుకుంటే ట్వైస్ ఏ డే అని ఇచ్చారండి. ఇక్కడ మా ఒక క్యాప్సిల్ అంటే ఒక ఒక రోజు కనుక మనం తీసుకుంటే రెండు క్యాప్సిల్స్ వేసుకోవచ్చు అండి. ఉదయం సాయంత్రం లాగా మనం దీన్ని తీసుకోవచ్చు. అన్నంతో పాటు దీన్ని తీసుకోవచ్చు అండి. దీని ఎంఆర్పి రేట్ కనుక మనం చూసుకుంటే eighteen hundred seventy five rupees అనేది ఎంఆర్పి రేట్ ఉందండి. అదే విధంగా డిపి ప్రైస్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ అనేది డిపి ప్రైస్ అండి. మనకి దీనికి వచ్చేసే పీవీలు అండి fifty four point thirty three P Vs అనేది మనం చూడగలుగుతామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేడీస్ క్రాన్బెర్రీ అనేది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కానీ వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా ఇది యూజ్ చేయడం మంచిదండి. ఇక్కడ ఇంకా మనం చూసుకున్నట్లయితే ఫోలిక్ అండ్ ఐరన్ క్యాప్సిల్స్ అండి. ఇవి చాలా బెనిఫిట్స్, దీంతో పాటు ఎంతో బెనిఫిట్స్ అనేవి మనకి మనం చూడగలుగుతాము. ఇక్కడ అనిమియా ఎప్పుడైతే మనము రక్తహీనత అనేది మనకి ఉండడం జరుగుతుందో అప్పుడు మనము ఈ ఫోలిక్ అండ్ ఐరన్ క్యాప్సిల్స్ మనం యూజ్ చేయాలండి. యూజ్ చేయడం జరుగుతుంది. బ్లడ్ ఎప్పుడైతే లాస్ ఎనీమియా సిండ్రోమ్స్ అనేవి ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ఇక్కడ మన ఫటిగ్ అనేది ఉంటుందండి, హెడేక్ అనేది రావడం జరుగుతుంది, ఎల్లోయిష్ స్కిన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ అదే విధంగా ఇక్కడ ఎల్లోయిష్ స్కిన్ అంటే అంటే పేలిపోయినట్టుగా ఉండడము, అదే విధంగా తలనొప్పి ఎక్కువగా రావడము, ఇంకా అంటే హార్ట్ బీట్ కూడా ఇర్రెగ్యులర్ గా ఉండడం జరుగుతుందండి. రెగ్యులర్ గా హార్ట్ బీట్ అనేది ఉండదు. చెస్ట్ పెయిన్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడు చూసినా చాలా కోల్డ్ గా అంటే చల్లగా ఉండడం జరుగుతుంది. అదే విధంగా డిజినెస్ అనేది అంటే నీరసం రావడం అనేది జరుగుతుందండి. ఈ బ్లడ్ ఎవరికైతే తక్కువగా ఉంటుందో అలాంటి వారికి ఇలాంటి సిండ్రోమ్స్ అనేవి మనం చూడగలుగుతాము. లెగ్ క్యాంప్ క్రాంప్స్ అనేవి అంటే కాళ్ళు పట్టే పట్టేయడం అని చెప్తుంటారండి. లెగ్ క్రాంప్స్ అనేవి జరుగుతుంది ఉండడం జరుగుతుంది. అదే విధంగా ఇన్సోమ్నియా, ఎప్పుడు నీరసంగా నిద్రపోతూనే ఉంటారండి. కాబట్టి ఇలాంటి సిండ్రోమ్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం ఈ capsules, folic and iron capsules use చేయాలండి. ఎప్పుడైతే బ్లడ్ లాస్ అవ్వడం లాస్ అవ్వడం జరుగుతుందో అలాంటి వారికి ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనం చూడగలుగుతాం. ఇక్కడ ఐరన్ డెఫిషియన్సీ సిండ్రోమ్స్ కనుక చూసుకుంటే సేమ్ అండి, ఫెటిగ్ అనేది ఉంటుంది. ఇంకా పూర్ ఫోకస్ అంటే దేని మీద ఫోకస్ అనేది కరెక్ట్ గా ఉండదు. హార్ట్ హార్ట్ బీట్ అనేది కరెక్ట్ గా ఉండకుండా ఉంటుంది. అదే విధంగా షార్ట్నెస్ ఆఫ్ బ్రీతింగ్ అనేది రావడం జరుగుతుంది. అంటే చాలా తక్కువగా బ్రీతింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంకా రెస్ట్లెస్ లెగ్ సిమ్ సిండ్రోమ్స్ అంటే కాళ్ళలో ఎప్పుడు వణుకు అనేది రావడం జరుగుతుందండి. అంటే కాళ్ళు వాళ్ళు నడిచినా కూడా చాలా ఇప్పుడు పడిపోతారా అన్న విధంగా ఉండగలుగుతారండి. హెడ్ హెడేక్ రావడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంటే బ్లడ్ ఎప్పుడైతే లాస్ అవడం జరుగుతుందో అలాంటి వారు ఇది వాడడం చాలా మంచిదండి. మంచి బ్లడ్ అనేది ఇంప్రూవ్ కావడం జరుగుతుంది. మెమరీ పవర్ కానీ ఇంకా మంచి హెల్దీ లైఫ్ అనేది దీనివల్ల మనం తీసుకోవచ్చు. లేడీస్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు బ్లడ్ లాస్ అనేది కావడం జరుగుతుంది లేడీస్కి. కాబట్టి దానివల్ల ఎన్నో అనర్థాలు, ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ క్యాప్సిల్స్ అనేవి యూజ్ చేయడం చాలా మంచిది అండి. ఇక్కడ మనకి ఫోలిక్ అండ్ ఐరన్ క్యాప్సిల్స్ కనుక మనం చూసుకుంటే సిక్స్ సిక్స్టీ క్యాప్సిల్స్ అనేవి దీంట్లో ఉంటాయండి. దీని ఎంఆర్పి రేట్ టూ ఎయిటీ ఉందండి. డిపి ప్రైస్ వచ్చి టూ ఫార్టీ రూపీస్ అండి. ఇక్కడ మనకి పీవీలు ఎయిట్ పీవీస్ అనేది లభిస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో లేడీస్ ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా మన గ్రేట్ గౌ గౌతమ్ బాలి సార్ గారు ఇచ్చినటువంటి ఈ క్యాప్సిల్స్ అనేవి ప్రతి ఒక్కరం వాడి ఒక మంచి హెల్దీ ఉమెన్ గా మనము నిలబడి మన ప్రతి వర్క్ లో కూడా మనం ఒక స్ట్రాంగ్ గా ఉండి ఆ, నిలబడి చూపించాలని కోరుతున్నానండి. ఆ, ఇంతవరకు నా సెషన్ విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much sir. Back to the host sir.
Thank you madam. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా madam?
Okay sir. Good morning leaders, myself Rajani Karnakar. Present నేను సిల్వర్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాను. ఇయర్ ఎండింగ్ కల్లా ఫైవ్ లాక్స్ తీసుకుంటూ నన్ను నమ్ముకొని వచ్చిన వారికి ఫిఫ్టీన్ థౌసండ్ ఇవ్వాలన్న గోల్తో వర్క్ చేస్తున్నాను sir. Thank you so much sir, ఈ అవకాశం ఇచ్చిన.
Thank you madam, thank you so much madam, all the best. So women health గురించి మంచి ప్రోడక్ట్స్ తీసుకున్నారు.
Thank
ఆ, చాలా ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్ కేటగిరీ ఇది. ప్రతి ఒక్కరికి మనం అవేర్నెస్ ఫస్ట్ క్రియేట్ చేయాలి దీని గురించి ఏంటి అనేది. సో ఆటోమేటిక్గా చాలా మందికి తెలియదు, ఇప్పటికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
sir.
ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ సప్లిమెంట్స్ మనం వాళ్ళకి సజెస్ట్ చేస్తే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. సో వాళ్ళు కానీ దాన్ని యూటిలైజ్ చేసుకుని కనెక్ట్ అయితే బిజినెస్ గా ముందుకు తీసుకెళ్ళొచ్చు. So thank you so much madam, Rajani madam, all the best. మీరు మంచి సక్సెస్ తీసుకోవాలి. ఆ, మంచి వాయిస్, మంచి నాలెడ్జ్ ఉంది. ఈవినింగ్ సెషన్స్ లో కూడా మీరు రావాలని కోరుకుంటున్నాను. All the best madam, thank you.
Thank you sir, thank you so much sir.
Thank you madam. So leaders.